మాలపాటి భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసు విచారణలో భాస్కర్ రెడ్డి ఇది మొత్తం కూడా ycp party ఆదేశం ప్రకారం మాత్రమే నేను పోస్టులు పెట్టాను, నాకంటూ ఏ ఉద్దేశం లేదు, నన్ను ఎవరిని కించపరచాలనే ఉద్దేశం నాకు లేదని భాస్కర్ రెడ్డి విచారణలో చెప్పినట్టుగా కొంత సమాచారం అయితే అవుతుంది. మొన్న శ్యామల కూడా ఇదే విషయం చెప్పింది. ఇది వైసీపీ కార్యాలయం ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం నేను మాట్లాడాను కానీ నాకు దాని గురించి అవగాహన లేదని మొన్న శ్యామల మాట్లాడింది. సో ఇప్పుడు కూడా భాస్కర్ రెడ్డి ఏం చెప్తున్నాడు, వైసీపీ అధిష్టానం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వాళ్ళు ఇచ్చినటువంటి కంటెంట్ నే నేను పోస్ట్ చేశాను తప్ప నా అంతటా నేనుగా క్రియేట్ చేసి పోస్ట్ చేసింది కాదు అని నిన్న భాస్కర్ రెడ్డి అయితే చెప్పినట్టుగా తెలుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డితో కలిసి దిగినటువంటి ఫోటోలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇదిగో ఈ వ్యక్తే మనం చెప్పుకునే భాస్కర్ రెడ్డి. అయితే మొన్న అరెస్టు సమయంలో కూడా కొన్ని నాటకీయ పరిణామాలు జరిగాయి. భాస్కర్ రెడ్డితో పాటు వాళ్ళ అన్న ఇద్దరూ కలిసి అక్కడ పోలీసుల మీద దాడి చేసి తప్పించుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళ అన్న ఏకంగా ఒక మహిళా కానిస్టేబుల్ మీద చేయి కూడా చేసుకోవడం జరిగింది. సో దీంతో పోలీసులు సోదరుడి మీద కూడా కేసు నమోదు చేశారు. కోర్టులో హాజరుపరచగా ఆ వ్యక్తికి కూడా 14 రోజుల రిమాండ్ విధించింది.